కడప జిల్లా పులివెందుల మున్సిపల్ కౌన్సిలర్లతో ఎంపీ అవినాష్‌రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పులివెందుల మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు, బిల్లుల మంజూరు చేయించాలని కౌన్సిలర్లు అవినాష్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. అయితే ప్రభుత్వం బిల్లులు మంజూరు చేసే వరకు వేచి చూద్దామని, లేని పక్షంలో కోర్టును ఆశ్రయిద్దామని కౌన్సిలర్లకు అవినాష్‌రెడ్డి చెప్పడం ఆసక్తికరంగా మారింది. ఇక గత ప్రభుత్వ హయాంలో సుమారు 250 కోట్ల నిధులతో పులివెందులలో అభివృద్ధి పనులు చేపట్టారు. అయితే ఆ బిల్లులు పెండింగ్ లో ఉండడంతో పనులు చేయించిన వారు టెన్షన్ పడుతున్నారు. ఈ క్రమంలోనే పెండింగ్ బిల్లుల విషయంలో జగన్ అండగా ఉంటారని కౌన్సిలర్లకు భరోసా ఇచ్చారు ఎంపీ అవినాష్‌రెడ్డి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్,
ఈ రోజు ఉదయం పులివెందుల్లోని మున్సిపల్ కౌన్సిలర్లతో ఎంపీ అవినాష్‌రెడ్డి సమావేశమయ్యారు. అయితే దీనికి ముఖ్య కారణం ఏంటంటే పులివెందుల్లో జరిగిన గతంలో గత 5 ఏళ్లలో జరిగిన అభివృద్ధి పనులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన బిల్లులు రావాలి. అయితే పులివెందులకు సంబంధించి దాదాపు 5,800 కోట్ల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి పనులు అయితే జరిగాయి. వాటన్నిటికి సంబంధించి 5,000 కోట్ల రూపాయల బిల్లులు కూడా వచ్చేసినాయి. అయితే అత్యవసరంగా రావాల్సిన పడాకి సంబంధించిన కొన్ని నిధులు రావాలి. 250 కోట్ల రూపాయలకి అత్యవసరంగా కొంచెం బిల్లులు రావాల్సి ఉంది. ఆ బిల్లులను అయితే మాత్రం రిలీజ్ చేయించాలని చెప్పేసి కౌన్సిలర్లంతా కూడా ఎంపీ అవినాష్ రెడ్డిని కోరడం జరిగింది. దానికి అవినాష్ రెడ్డి కూడా సానుకూలంగా స్పందిస్తూ గత ప్రభుత్వంలో మనం ఉన్నప్పుడు ఏదైతే 2014 నుంచి 2019 వరకు టీడీపీ గవర్నమెంట్ ఉందో ఆ హయాంలో ఏదైతే నీరు చెట్టు బిల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము శాంక్షన్ చేశాం. కాబట్టి ఈ ప్రభుత్వంలో మళ్ళీ మన ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో జరిగినాయో ఆ బిల్లులు ఈ ప్రభుత్వం శాంక్షన్ చేసిద్దనే నమ్మకంతో ఉన్నాము. వాళ్ళు కూడా చేస్తారనుకుంటున్నాము. లేదంటే ఆ బిల్లులు వచ్చేదాకా వెయిట్ చేద్దాము. ఒకవేళ వాళ్ళు కనుక బిల్లులు రిలీజ్ చేయకపోతే కోర్టు ద్వారా అయినా సరే మనం పరిష్కరించుకునే మార్గం చూద్దామని చెప్పేసి కౌన్సిలర్లందరికీ కూడా ఎంపీ అవినాష్‌రెడ్డి చెప్పినట్టు సమాచారం అయితే ఉంటుంది. దాదాపు 28 మంది కౌన్సిలర్లు అయితే పులివెందుల నియోజకవర్గంలో ఉన్న మున్సిపాలిటీ పరిధిలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా భరోసా ఇచ్చారు. వైస్ చైర్మన్ నివాసంలో అయితే ఈ సమావేశం జరిగింది. గత ఏదైతే మొత్తం మీద పడా నిధులకు సంబంధించి సీసీ రోడ్లు కానీ, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు కానీ ఇవన్నీ కూడా సచివాలయాలకు సంబంధించిన కట్టడాలు అయితే జరిగినాయి. వాటన్నిటికి సంబంధించిన బిల్లులు అయితే రావాల్సి ఉంది. ఆ బిల్లులు మొత్తం కూడా ఇప్పటికీ 5,000 కోట్లు బిల్లులు వచ్చినప్పటికీ ఇంకా 250 కోట్ల రూపాయల బిల్లులు అయితే రావాల్సి ఉంది. ఆ బిల్లులు అయితే ఆ త్వరితగతిన వచ్చే మార్గం చేయాలని చెప్పేసి ఇప్పటికీ అవినాష్ రెడ్డికి వాళ్ళు విన్నవించుకున్నారు. అయితే గత వారం క్రితము ఎగ్జాక్ట్గా మాజీ సీఎం జగన్ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వీళ్ళంతా జగన్ని కలిశారు. ఆ జగన్ దగ్గర కూడా ఈ బిల్లులకు సంబంధించిన ప్రస్తావన తీసుకురావడంతో సేమ్ జగన్ కూడా వాళ్ళందరికీ భరోసా కల్పిస్తూ మనమైతే బిల్లులన్నీ శాంక్షన్ చేశాము, ఈ ప్రభుత్వం కూడా బిల్లులు, కూటమి ప్రభుత్వం కూడా బిల్లులు శాంక్షన్ చేసిద్దని చెప్పేసి అనుకుంటున్నాము. ఒకవేళ రాకపోతే ఏ విధంగా రావాలి, వాటిని రాబట్టుకోవాలి అనే దాని మీద కూడా చర్చిద్దాము. ఒక అవసరమైతే కోర్టుకు కూడా వెళ్ళి వాటిని తీసుకొచ్చే మార్గాన్ని చూద్దామని చెప్పేసి కూడా వాళ్ళకి భరోసా ఇచ్చినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఓవరాల్గా ఆ పార్టీ అండగా ఉంటుంది. కౌన్సిలర్లు అందరికీ కూడా ఏ విధమైన ఇబ్బందులు పడవద్దు, ఇబ్బందులు పడే ప్రయత్నం అయితే చేయొద్దని చెప్పేసి కూడా పులివెందుల కౌన్సిలర్లందరికీ కూడా ఎంపీ అవినాష్‌రెడ్డి భరోసా కల్పించిన పరిస్థితి కలుస్తుంది. అంతేకాకుండా కౌన్సిలర్ అంతా కూడా ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి, ఆ ఇబ్బందులన్నింటిని కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ ఇబ్బందులు కూడా ఎదుర్కొందాం, ధైర్యంగా ఎదుర్కొందాం అని చెప్పేసి భరోసా అయితే కల్పించిన పరిస్థితులు ఈరోజు నెలకొని ఉన్నాయి. మొత్తం మీద కౌన్సిలర్లందరికీ కూడా పూర్తి స్థాయిలో ఇటు జగన్ కూడా అండగా ఉంటా అన్నారు, అలాగే నేను కూడా అండగా ఉంటాను. మొత్తం బిల్లులు అయితే సాధించే వరకు అయితే పూర్తి స్థాయిలో కష్టపడదాము, ఎటువంటి ఇబ్బందులు లేకుండా బిల్లులు తెచ్చుకునే ప్రయత్నం చేద్దామని చెప్పేసి అవినాష్ రెడ్డి వాళ్ళకు భరోసా కల్పించినట్టు తెలుస్తా ఉంది.
Right, thank you Sudheer.